అందరికీ నమస్కారం. మా ఊరి కథలకు స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి. తొలకరి మొదలై చిరుజల్లులు కురుస్తూ ప్రకృతి యావత్తు శోభాయమానంగా ఉన్నప్పుడు జ్యేష్ఠమాసం మొదలవుతుంది కదా. ఈ జ్యేష్ఠమాసంలో తిరుమలలో ఒక అపురూపమైన సేవ జరుగుతుంది. ఉత్సవ విగ్రహాలైన శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామికి ఈ ఉత్సవం చేస్తారు. దీన్నే jyeshtabhishekam అంటారు. ఈ ఉత్సవం జూలై నెల అంటే ఈరోజు, రేపు, ఎల్లుండి 19, 20, 21వ తేదీలో నిర్వహిస్తారు ఆగమశాస్త్రాన్ని అనుసరించి. ఉత్సవ విగ్రహాలు సంవత్సరం అంతా బంగారు కవచాలతో దర్శనమిస్తారు. మనం చూస్తాం కదా, శ్రీదేవి భూదేవి మలయప్ప స్వామి. ఈ jyeshtabhishekam మొదటి రోజు ఆ బంగారు కవచాలను తొలగించి స్నపన తిరుమంజనం నిర్వహించాక వజ్రాలతో కూడిన కవచాలను ధరింపజేస్తారు. అలాగే రెండవ రోజు ఆ వజ్ర కవచాలను తొలగించి యథాప్రకారం స్నపన తిరుమంజనం నిర్వహించాక ముత్యాల కవచాలను ధరింపజేస్తారు. మూడవ రోజు ఆ ముత్యాల కవచాన్ని కూడా తొలగించి పూజాధికాలు నిర్వహించి మళ్ళీ బంగారు కవచాలని ధరింపజేస్తారు. ఇలాగే మనకు సంవత్సరం అంతా దర్శనమిస్తారు ఉత్సవమూర్తులు. ఈ jyeshtabhishekam చాలా పవిత్రమైనది. తిరుమలలో ఆగమశాస్త్రం ప్రకారం జరిగే ఒక గొప్ప క్రతువు. ఈ jyeshtabhishekam జరుగుతున్నప్పుడు మనకు పీఠాధిపతులు కూడా వచ్చి ఆ జ్యేష్ఠాభిషేకంలో పాల్గొంటారు. ఇది తిరుమలలో చాలా వైభవంగా వాహన మండపం అందులో నిర్వహిస్తారు. ఈ jyeshtabhishekam 3 రోజులు Tirumala అత్యంత వైభవంగా ఉంటుంది. ఎందుకంటే ఉత్సవమూర్తులకు పూజాధికాలు నిర్వహించి కవచాలని మారుస్తారు కాబట్టి వారికి కొత్త కళ సంతరించుకుంటుంది. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ.